కడప జిల్లా బద్వేల్లో కరెంటు ఛార్జీల పెంపునకు నిరసనగా కూటమి ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు స్థానిక వైసీపీ నేతల ఆధ్వర్యంలో వైసీపీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ కార్యాలయం వరకు చేపట్టింది. ఈ ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, MLA doctor Dasari Sudha, MLC DC Govind Reddy మరియు వైసీపీ అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన తెలియజేశారు. కరెంటు ఛార్జీలను తక్షణమే తగ్గించాలంటూ నినాదాలతో విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. వినతి పత్రాన్ని విద్యుత్ శాఖ ఈడీకి అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన 15,485.36 కోట్ల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఛార్జీల పెంపును నిలిపివేయాలని, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ను కొనసాగించాలన్నారు. వ్యవసాయ పంపు సెట్లకు వెంటనే కనెక్షన్లను మంజూరు చేయాలన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమానికి అండ వైసీపీ జెండా. ఎస్సీ ఎస్టీ కాలనీలకు 200 యూనిట్లను వెంటనే ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ కాలనీలకు ఉచితంగా 200 యూనిట్లను వెంటనే ఇవ్వాలి. జై జగన్! జై జగన్! జై జగన్! పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. గట్టిగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, ఏ నాటికి ముమ్మాటికి అందుకుంది నిన్నొకడిది మాత్రమే.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.
పులి కడుపున పులి పుట్టినట్టేనో జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి ఎందులలో పుట్టే జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
చంద్రబాబు ఓడిపోయిన తర్వాత
అయ్యా, ఒక్క నిమిషము సార్, అందరు వినండి. నేను బాబు చెప్పిన షూరిటీ అంటాను. బాబు చెప్పిన షూరిటీ, బాబు చెప్పిన షూరిటీ, బాబు చెప్పిన షూరిటీ. కరెంటు ఛార్జీలు వెంటనే కరెంటు ఛార్జీలు వెంటనే కరెంటు ఛార్జీలు వెంటనే ప్రజా సంక్షేమానికి అండ ప్రజా సంక్షేమానికి అండ ప్రజా సంక్షేమానికి అండ.
తగ్గించాలి. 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 వైసీపీ జెండా. వైసీపీ అండ.
బాబు చెప్పిన షూరిటీ, బాబు చెప్పిన షూరిటీ.
జగన్! జై జగన్!
జై జగన్!
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే కూటమి ప్రభుత్వం
తగ్గించాలి. తగ్గించాలి. నశించాలి.
మీరు కొద్దిగా
అయినప్పుడు పాట పెడతారు, అంతవరకు పాట వద్దు.
ఆ ప్రకార్లు పక్కన పెట్టండి. ప్రకార్
అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏడీ గారి ఆఫీస్ వరకు కూడా మనమంతా కూడా మనం మన నిరసనను వ్యక్తం చేయాలి. దయవుంచి మీకందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఎవరు కూడా కొంచెం దూరం నడిచిన తర్వాత నేను నడవలేనని జారిపోవద్దు. కాబట్టి మనం అందరూ కూడా నడుద్దాం. ఉదయం వ్యాయామం అనుకోండి మీరు. కాబట్టి అందరం ముందుకు పోదాం. మరి ఈరోజు ముఖ్యంగా మన దేశ ప్రధానిగా 10 సంవత్సరాలు పనిచేసినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. వారికి నివాళులు.
దండం వేసి చేయకూడదండి.
వస్తానవులే, వస్తానవులే, నీకోసం వెనకాల పోయినాం ఇంకా మేము. రాజు, రాజు నా గురుమరణ కనీసం ఇంకంతా అట్లా నిలబడండి.
అదంతా కుర్ర పైకి అనుకోండి. Okay okay.
జోహార్ జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్ జోహార్.
మేడం అట్లా నిలబడండి మేడం, ఇంకా అట్లా. అందరికీ తీయాలంటే
జోహార్ జోహార్ మన్మోహన్ సింగ్ జోహార్.
అందరు రావద్దండి, అందరూ వెనక్కి పోండి సార్, వెనక్కి పోండి. మెయిన్ లీడర్స్ సర్దుకోండి అన్న, సర్దుకోండి.
వేడి గారు పెరిగిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని మీకందరికీ కూడా ఈ
సార్ ఏ గారు ముందుకు వెళ్ళండి సార్,
15,000 కోట్ల భారం మోపారు.
కొంచెం సర్దుకోండి సార్.
దీనికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా, మా అధ్యక్షులు, మేము, మా ఎమ్మెల్యే గారు.
అన్న కొంచెం సర్దుకోండి. నిలబడదాం, ఒక్క నిమిషం ఉండండి సార్. ఒక్క నిమిషం అట్లా పట్టుకోండి సార్, కొంచెం సర్దుకోండి సార్, కొంచెం సర్దుకోండి, సర్దుకోండి అన్న, సర్దుకోండి, సర్దుకోండి. వినయ్ అన్న కొంచెం సెల్ కిందికి నా. ఓకేనా? Okay sir.
కాన్స్టిట్యున్సీలోని వైసీపీ నాయకులం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మనందరికీ తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అలివిగాని హామీలు, అదేవిధంగా జగనన్న మీద లేనిపోని అబండాలు అప్పులు చేశారు. ఇలాంటివన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన కార్యక్రమం ఏమంటే ఈ 6 నెలల్లో ఒక 70,000 కోట్ల అప్పు తేవడము, అదేవిధంగా సంపద సృష్టిలో భాగంగా ఈ రోజు వాళ్ళు విద్యుత్ ఛార్జీలను పెంచి 15,485 కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక్క పెన్షన్ తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 లో ఎటువంటి హామీని కూడా నెరవేర్చలేదు. ఇవంతా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల తరపున నిలబడి వైసీపీ పార్టీ ఈ పోరుబాట పోరాటం అనేది మేము చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ పెంచిన ఛార్జీలను ఏదైతే రేపు జనవరి నుంచి యూనిట్ పైన రూపాయి 8 పైసల పెరిగిన రేటు పడబోతుంది, వాటన్నిటిని కూడా తగ్గించాలి. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో 200 యూనిట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సార్ ఫ్రీగా విద్యుత్ ఇచ్చారు, దాన్ని వీళ్ళు కూడా కొనసాగించాలా? ఎందుకంటే ఇంతకుముందు కూటమి ప్రభుత్వం అధికారం వాళ్ళు దిగిపోతున్నప్పుడు కూడా 73, 74 కోట్ల వాళ్ళు 100 యూనిట్లు మాత్రమే ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిన్నారు 14 నుంచి 19 వరకు. అది కూడా పూర్తిగా డిస్కంలకు చెల్లించకుండా 74 కోట్ల రూపాయలు బకాయి పెడితే అది కూడా SC, only SC colonies sir. అది కూడా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి దాన్ని తీర్చడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వెంటనే ప్రజల పక్షాన నిలబడాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చాలి. సో ప్రజల తరపున నిలబడి వైసీపీ పార్టీ ప్రతి పోరాటం కూడా రైతుల పక్షాన నిలబడటం కానీ, పెంచిన కరెంట్ ఛార్జీలు కానీ ప్రతి విషయంలో కూడా ప్రజల తరపున నిలబడి మేము అడుగుడుగున పోరాటం చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని కూడా మీ అందరి తరపున తెలియపరుచుకుంటున్నాం. వెంటనే ఇవన్నీ కూడా ఉపసంహరించుకోవాలన్నది మా అందరి.
వచ్చినావు ఏం కదా, ఎప్పుడు వచ్చావు? ఏదో అబ్రాడ్ పోయారన్నారు.
అదే మా వీధే భయంకరంగా అది రాలేదు.
ఎంత దారుణమైన పరిపాలన సాగుతుందో, ఎంత దుష్ట దుర్మార్గమైన పరిపాలన సాగుతుందో అనేది అందరికీ తెలిసిన విషయమే. సో చెప్పింది మేనిఫెస్టోలో పెద్ద ఎత్తున సూపర్ 6 అని చెప్పేసి ఏమేమో చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి గెలవడం ఆయన నైజం. సో ఆ రకంగానే ఈరోజు చేస్తున్న పరిస్థితి అన్నమాట. చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక హామీలు ఇచ్చిన దాంట్లో ఒక పెన్షన్ పెంచడం తప్ప మిగతా ఏం చేసింది లేదన్నమాట. అప్పు చేయడం తప్ప అనమాట. 72,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది అనమాట. ఈ మన స్థలాలను తాకట్టు పెట్టుకుని చేయడం జరిగింది. అది కూడా ఎవరికి ఉపయోగపడని విధంగా దాన్ని లంచాలు కమిషన్ల రూపంలో ఉపయోగించుకుంటున్న పరిస్థితి కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే అన్నమాట. సో దాంట్లో భాగంగా సంపద సృష్టి అని చెప్పేసి సంపద సృష్టించడంలో విఫలమైపోయి ఇప్పుడు ప్రజలను పీడించే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు దాదాపు 15,485 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలపైన భారం మోపే కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ బిల్లులు కట్టే కార్యక్రమం ఇప్పుడే మా ఎమ్మెల్సీ గారు గోవింద్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టుగా సో ప్రతి ఒక్క ఇంటి పైన 400 నుంచి 500 రూపాయలు వాళ్లకు ఛార్జెస్ పెంచే కార్యక్రమం అంతా జరుగుతున్న పరిస్థితి అన్నమాట. సో ఇదొకటే కాదు, ఉచిత ఇసుక అని చెప్పినారు, ఉచిత ఇసుక ఇచ్చింది లేదు, ఏమీ లేదన్నమాట. ఊరికే మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు దండుకున్నారు తప్ప ఇంకో కార్యక్రమమే లేదు, ఉచిత ఇసుక లేదు, ఏమీ లేదన్నమాట. అదే కాకోకుండా ఈ ప్రభుత్వం వల్ల చేసిందల్లా ఏంటంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా భయభ్రాంతులను చేసే కార్యక్రమం, అలాగే సోషల్ మీడియా వాళ్ళంతా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు తప్ప ఇంకొక కార్యక్రమం ఏం లేదు. సూపర్ 6లో చాలా హామీలు ఇవ్వడం జరిగింది ప్రజలకు, ఒక్కటే అమలు చేసిన పరిస్థితి లేదన్నమాట. అమలు చేయకపోగా ఈ రకంగా ప్రజలను దండుకునే కార్యక్రమం, వాళ్ళ దగ్గర నుంచి దోచుకునే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి. లోకల్ లీడర్స్ అన్నా వదిలినారా అంటే లోకల్ మట్టి పైన, ఏదైనా షాపుల పైన ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజలకు ఉపయోగపడిన కార్యక్రమం లేదు. ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా మేము గలమెత్తి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తప్పకుండా తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ప్రజలకు ఇంత భారం పెడుతూ ఉంటే మేము గమనుండడం అనేది నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. అందుకోసమే మేము అలా ఉండకోకుండా, ఎందుకంటే ఒక సంవత్సరం అన్నా టైం ఇద్దామని చెప్పేసి ప్రభుత్వానికి అనుకున్నాం. కానీ డిమాండ్ చేస్తున్నాయి అన్నమాట సమస్యలు. సృష్టించిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సృష్టించిన సమస్యలే అనమాట. ఈ సమస్యలను ఖచ్చితంగా ప్రజల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తప్పకుండా తీసుకుపోవాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేటట్టుగా చేయాలి. ఎందుకంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు అన్ని కూడా తగ్గించాలి అని చెప్పేసి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా తగ్గిస్తే మంచిది. అదే కాకుండా దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీ కాలనీలో 200 యూనిట్లు అనేది ఫ్రీగా ఇచ్చే ఇది సబ్సిడీ అనమాట. సో అది కూడా ఎత్తేసిన పరిస్థితి అన్నమాట. సో ఇదే కాదు, ఈ 6 నెలల కాలంలో అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోకుంటే విద్యా దీవెన వచ్చిండు, తర్వాత అమ్మ ఒడి వచ్చిండు, రైతు భరోసా వచ్చిండు. ఈ రకంగా వాళ్ళకందరికీ ఉపయోగం ఉన్న పరిస్థితి ఉందన్నమాట. సో అటువంటిది లేకోకుండా ఈరోజు రైతులకు మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు, ఏమీ లేదన్నమాట. ఎందుకంటే పంట నష్టపోయి ప్రజలందరూ, రైతులందరూ ఇబ్బంది పడుతున్నా కూడా దాన్ని కనికరించే వాళ్ళు లేరు, దాన్ని చూసే వాళ్ళు లేరు, దాన్ని కొనుక్కునే వాళ్ళు లేరు. మద్దతు ధర ప్రకారం ఒక కేజీ కొనుక్కున్న పరిస్థితి కూడా లేదన్నమాట. సో అదే కాకోకుండా ఈరోజు పిల్లలందరూ కూడా చాలా దారుణం అన్నమాట. వాళ్ళందరినీ కూడా ఫీజులు వాళ్ళతో కట్టకపోతే, ఫీజులు ఈకపోతే, ఎందుకంటే ఈ విద్యా దీవెన పడలేదు కాబట్టి వాళ్ళందరికీ ఫీజులు కట్టే లేదు కాబట్టి పిల్లల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీరు డబ్బులు కట్టండి, లేకుంటే పరీక్ష రాయించము అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అనమాట. అన్ని రకాలుగా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు అన్నమాట, పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి
పాల్గొని మరి అనేక స్లోగన్స్ ద్వారా మా నిరసన వ్యక్తం చేశాం. ముఖ్యంగా ఇందులో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలను పెంచము, ఖచ్చితంగా వీలైతే తగ్గిస్తాము అనేటటువంటి హామీ అనేక పట్టణాల్లో ఆయన ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ప్రవృత్తి నైజము ఎలా ఉంటుంది అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. వారు చాలా కాలం ముఖ్యమంత్రిగా చేసినారు. చెప్పిన హామీలను నెరవేర్చకుండా హామీ ఇస్తారు, దానికి విరుద్ధంగా ప్రవర్తించేటువంటి ఒక నైజంతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. మరి ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఏదో మేలు జరుగుతుంది మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, ఎందుకంటే ఆయన సూపర్ 6 అన్ని కూడా పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు, అదంతా నిజం అనుకున్నారు. జగనన్న ప్రభుత్వం అంతా ఏదో చెడ్డ చేసింది అనేటువంటి ఒక స్లోగన్ పెద్ద ఎత్తున ప్రజలకు ఇచ్చారు. కానీ ఈనాడు ఏం జరుగుతుందా అనేటువంటిది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అనేక విషయాల్లో ఆయన చెప్పిన వాగ్దానాలకు, చేస్తున్న పనులకు ఎక్కడ కూడా పొంతన లేని విధంగా ఈనాడు ముందుకు పోతున్నారు. అందులో అతి ఇప్పుడు మనమంతా కూడా రైతులకు ఎంతో మేలు చేసుకుంటామనుకున్నారు. కానీ రైతులకు ఏ మేలు కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి మరి పరిస్థితులు కనపడలేదు. అంతకంటే ముఖ్యంగా ఈనాడు ఈ విద్యుత్ ఛార్జీలు మనందరికీ తెలుసు, ప్రతి కుటుంబానికి. ఎందుకంటే ఇప్పుడు విద్యుత్తును ఉపయోగించిన వ్యక్తి కుటుంబం లేదు. ఇందులో 15,500 కోట్లకు పైగా ఒక 2 నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున పెంచారు. ఇదే జగనన్న 5 ఏళ్లలో కూడా అతి స్వల్పంగా మరి పెంచితే ఇప్పుడు ఒక్కసారిగా ఇంత ఛార్జీలు పెంచారు. 1 రూపాయి 5 పైసలు యూనిట్ మీద పెరిగితే ఆవరేజ్గా 400 యూనిట్లు మనం పెంచితే ప్రతి కుటుంబం మీద కూడా 400 రూపాయలకు పైగా ఈనాడు భారం పడేటువంటి అవసరం. అందుకంటే ముఖ్యంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి కూడా ఆయన తీసేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఎన్ని ఇబ్బందులు పెడతారు, ఎన్ని ఘోరాలు జరుగుతాయి అనేటువంటిది మరి మళ్ళీ చూడాల్సింది. ఈనాడు ఇక్కడ చూస్తున్నాం, మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఈనాడు నెలకొన్నది. అనేక హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఈనాడు మరి అన్ని చోట్ల కూడా జరుపుకొని ఇలాంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని మరి దానికి విరుద్ధంగా మనం పనిచేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు రేపొద్దున ఎన్నికలు వచ్చినా కూడా దించి ఒక ప్రజా ప్రభుత్వాన్ని జగనన్న ఏ విధంగా మేలు చేశారు, జగనన్న 5 సంవత్సరాల్లో మరి కోట్ల కుటుంబాలకు 2,56,000 కోట్ల రూపాయలకు పైగా జగనన్న మేలు చేసినటువంటి విషయం, ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 1 లక్ష, 2 లక్షలు లబ్ధి చేకూరినటువంటి పరిస్థితి ఈనాడు ఎవరికి లబ్ధి చేకూరడం లేదు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా మళ్ళా గద్దె దించడానికి వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా మేమందరం సమాయత్తమైన మాకంతా కూడా ప్రజలు మద్దతు ఇవ్వాలని, ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మీ ద్వారా ఈనాడు ప్రెస్ ద్వారా.